రైట్ లో కుదరకపోతే లెఫ్ట్ లో ట్రై చేయమన్నారా పెద్దలు అందుకే నేను వేరే రూట్ లో ట్రై చేస్తున్నా ఏంట ఆ రూట్ గుడ్ మార్నింగ్ సార్ ఎందుకు సార్ ఏడుస్తున్నారు పొద్దున్నే సన్ రైజ్ దగ్గర నుంచి సన్ సెట్ వరకు మా నాన్న వెధవా చవటా పనికి మాలిన వెధవారి తిడుతూనే ఉంటాడు ఒక్కసారి మీరు సారనే తరికి కన్నీళ్లు సాంబార్ లాగా నా కళ్ళలో కారిపోతున్నాయి ఇంత దరిద్రమైన పేరు పెట్టుకున్నాండి నా ముందు ముగ్గురు మగపిల్లలు పుట్టి చనిపోయారు అందుకే నాకు ఈ పేరు పెట్టారు ఇంతకీ ఈయనెవరు సార్ నా స్కూలు మేటు పుట్టి గుడ్డివాడు గుడ్డివాడు అయ్యో పాపం పిచ్చయ్య గారు మీ బాబాయ్ ఐస్ టెస్ట్ కదా మా వాడిని రికమెండ్ చేస్తారా ఎంత డబ్బు ఖర్చు చేసా కడుపు నక్క రకలాడుతోంది ఏదైనా హోటల్ వెళ్ళి తింటూ మాట్లాడుకుందాగలాగే రండి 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 నన్ను తీసుకెళ్ళి అబ్బా పాలు పప్పి నీకు నాకు డబల్ ఆమ్లెట్ ఇడ్లీ పెసరట్టు సాంబారు ఆహా మరిద్దరికి పండగే పండగ అదేమిటి గుడ్డి పిఠాపురం నీకు కళ్ళు కనపడవు కదా ప్లేట్ సరిగ్గా తీసుకున్నావు విద్యలే ఎన్నో విద్యలు తెలిసిన అంత పిఠాపురం నా కుడి చేతిలో ఏముందో ఎడమ చేతిలో ఏముందో చెప్పగలిగితే రెండు నీకే ఇస్తాను ఈజీగా చెప్తాను కుడి చేతిలో పిస్తా ఎడమ చేతిలో కసోటా ఉంది తీసుకో అంత పిఠాపురం నువ్వు ఎంగిల్ చేసిందమ్మా ఇంగిల నేను ఎంగిలి చేసినట్టు నీకేలా తెలుసు నువ్వు గుడ్డిస్తుంది కదా అదే అదేది నువ్వు నలుగుతో నాకుతున్నప్పుడు సౌండ్ అంతే అంతేకాదు ఎవరి మనసులో ఏముందో ఈజీగా చెప్పలేదు మా వాడు నా మనసులో ఏముంది చెప్పరాడితే అని అయ్యో పత్తికి అంత విశ్వాసం ఎందుకు ఎడుస్తున్నావు పిచ్చి బాగుమరి మళ్ళీ మీరు ఇలా ఇంత పెద్ద కి ఎందుకు తీసుకువచ్చారు నాకు నా కుక్క పిల్లకి టిఫిన్ పాలు ఎందుకు పెట్టిస్తున్నారు వీడు గుడ్డివాడు లాగా ఎందుకు నటిస్తున్నాడు ఇప్పుడు నాకు బాగా అర్థమైంది సార్ నేను ఒక అందమైన చెల్లికి అన్నను నాలో మీరు ఒక బ్రోకర్ ని చూస్తున్నారు మీ నాన్న మీద ఒట్టేసి చెప్తున్నా నువ్వు నా బ్రోకర్ ఆర్ మై రియల్ బహుమర్తి నువ్వు హెల్ప్ చేస్తే నీ చెల్లిని నేను పెళ్లి చేసుకుంటాను మీ కాళ్ళు ఎక్కడ హై ఎందుకు లాగటానికి కాదు దండం పెట్టుకోవడానికి చేతిలో సిక్కు తప్ప చిల్లర కూడా లేని మా నాన్న మా చెల్లి పెళ్లి ఎలాగూ చేయలేడు பம்பார்ச்சு அண்ணய இப்படி பஸ் கூட தரக்கா டென்ஷன் படி நான் டென்ஷன் பெட்டக்கு செல்லம்மா அசலே தங்க தூச்சுக்கே ரோட்டு எல்லாம் సమయానికి మీరు వచ్చారు దొంగలకి నాకు లింక్ ఏమిటే అది కాదు సార్ మా చెల్లెలు అర్జెంటుగా వెళ్ళాలి టెన్షన్ పెరిగిపోతుంది మీరు లిఫ్ట్ ఇస్తే నేను గిఫ్ట్ ఇస్తా అలాగే వెనకెక్కండి భగవంతుడా పైకెక్కిన ఈ జంట వెళ్లి పీటెక్కిలా చెయ్యి స్వామి తప్పు నాది కాదండి గవర్నమెంట్ది ఇది వరకు రోడ్లు మూడు నెలలకు ఒకసారి పోయేవి ఇప్పుడు మూడు ఒకసారి పోతున్నాయి అందుకే సడన్ సడన్ గా బ్రేక్కి వస్తుంది

ఇదే సర్ప్రైజ్ అంటే నీదే బర్త్డే థ్యాంక్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈ రోజు నా బర్త్డే అవును నేను పుట్టినప్పుడు మా ఊళ్ళో తుఫాన్ వచ్చి పెద్ద మరిచెట్టు పడిపోయింది చూడు లిటిల్ పాప నువ్వు మా సిస్టర్ దగ్గర ఈత నేర్చుకున్నావు నీ మావయ్య కూడా ఈత నేర్పించలేకపోయావా నిన్న మీ మావయ్యకు ఈత రాక కాలవలో పడిపోయి మా సిస్టర్ కూడా ముంచేశాడు హాయ్ హాయ్ హలో ఇదేంటి ఆ రోజు ఈ అమ్మాయి మీ గర్ల్ ఫ్రెండ్ అంటే కాదన్నారు మీ ఇద్దరు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నారు ఏమంటారు ఈ కాంబినేషన్ ఏ టైప్ అంటావేంటి ఫస్ట్ టైం నీ ఫోటో చూపించి వస్తుందేమో కనుక్కమన్నాడు అమ్మని చూసినప్పుడు పడాల అనలేదు కదా పిటప్పం ను ఊరు거든 చెప్పురే సిస్టర్ ని అబద్ధం చేస్తుంటుంది ఇంత ముందట ను అదో టైప్ క్యారెక్టర్ ఎవరు చూసినా వస్తుందమ అనుకోమనేది ఇప్పుడు ను అలా అంటలేదు కదా ఈ విషయం అమ్మకి తెలియాలి కదా పిటప్పం అర్థమైనదా ఇతని క్యారెక్టర్ మేమెళ్ళా తాళి కడుతూ కూడా జడతి పట్టుకున్న అమ్మాయికి కన్ను కొడతాడు నువ్వు ఇతని వల్ల చిక్కుకున్నావ్ ఫినిష్ ప్లీజ్ అది గా చెల్లమ్మ పాపం ఇలాంటి మస్క్ స్నేహం ఏంటా నీకు పద థ్యాంక్ యూ బ్రదర్ నేను చేయాల్సింది నువ్వు చేసావు బాయ్ శివ బాయ్ సారీ జూనియర్ నువ్వేం బాధపడకు నేను నమ్ముకున్న దేవుడు ఒక్కడే ఏడుకొండల స్వామి నేను కోరుకున్న అమ్మాయి ఒక్కతే శిరీష శ్రీష ఆగు శిరీష నీతో మాట్లాడాలి సారీ

అంటే వెనకబడతావు ఎందు లాయరు దట్ ఈస్ నన్ ఆఫ్ యువర్ బిజినెస్ అది నా పర్సనల్ విషయం అరే శిరీష నా పర్సనల్ లేడీ బాయ తెలీదా నా క్లాస్ మెట్టు కాలేజ్ మెట్టు త్వరలోనే కాటేజ్ మెట్టు కూడా చేసుకోబోతున్నా మిస్టర్ శ్రీనాథ్ అరే ఒప్పుకుంటే మూడు ముళ్ళు వేస్తా లేకుంటే రేపు చేస్తా ఆ కేసు కూడా నీకే ఇస్తా శిరీష్ గురించి చెడుగా మాట్లాడితే నీ ప్రాణాలు తీసి ఆత్మహత్య చేసుకున్నామని కోర్టు నిరూపిస్తా జాగ్రత్త హెల్ప్ యూ హలో హలో నేను స్వర్ణని లేడీస్ అంటే నీకు ఎంత బలహీనత ఉన్నా శిరీష నువ్వు గొప్పగా ప్రేమిస్తున్నావని స్విమ్మింగ్ పూల్ వద్ద చూశాను ఇప్పుడు నీ శిరీష డేంజర్ లో పడింది ఇది కొత్త ప్లానా నీ మంచి కోసం చెప్తున్నాను శిరీషని శ్రీనాథ్ కిడ్నాప్ చేశాడు శిరీష్ ఎక్కడుంది

సార్ అమ్మాయి గారిని ఇంటికి తీసుకెళ్ళమంటారు ఇద్దరిని వ్యాన్ ఎక్కించు కుప్ప మీ అమ్మాయిని ఎవరు కిడ్నాప్ చేస్తే కాపాడానికి వచ్చాను నా మాట నమ్మండి అయిపోయాయి కేసు ఉల్టా పల్టా అయిపాయి ఈయన లాయత్ ఈయన నోటికి పవర్ ఉంది ఈయన డిఎస్పీ ఈయన లాఠీకి డబల్ డబల్ పవర్ ఉంది ఇంకేముంది ఒక అమ్మాయి జీవితాన్ని పదార్లు పడేసింది నువ్వు విడిచిపెట్టం విడిచిపెట్టం నువ్వు ఏమైనా ఉందా శివాజీ ఏం చెప్పంటారు మిస్టర్ జస్టిస్ ఎన్నో కేసుల్లో ఖర్చులాగా మోగిని కంఠం మోగబోయిందని చెప్పంటారు ఈ క్షణంలో మా ప్రభుత్వ ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్తే నేను ఎత పూ చేయలేదు నిరూపించుకోగలం అని చెప్పమంటారా నువ్వు కోరితే నీ కోరిక అంగీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను లాభమే ఉంది మిస్టర్ జస్టిస్ పెళ్లి కావలసిన శ్రీష జీవితంపై పడ్డ ఈ మత్తిని మీరు తుడిచియగలరా ఆమె నిరపరాధిని రేపు ఆమెను చేసుకోబోయేవని నమ్మించగలరా ఇమూర ల్యాక్ కింద అరెస్ట్ అయిన మమ్మల్ని మీరు శిక్ష వేయకుండా వదిలేయగలరా అయితే నిన్ను బార్ అసోసియేషన్ నుంచి దిబార్ చేయటం ఆమెకు వెయ్యి రూపాయల జరిమానాతో పాటు వారం రోజులు జైలు శిక్ష విధించడం తప్ప

సార్ అవమానంతో ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలో ఉన్న మాకు తప్పులు ఏం తెలుస్తాయమ్మా అలా అనకండి ఇప్పుడు జరగవలసిన ఆత్మహత్య శిరీష్ అంటే శివాజీకి ఎంత ఇష్టమో నాకు తెలుసు మీరు ఎలాగో ఇచ్చి పెళ్లి చేయలేరు చెల్లి పెళ్లి జరుగుతుందా లేదా అని అమ్మ నిప్పుల కుంపటి గుండెల మీద పెట్టుకొని బ్రతుకుతోంది ఇంత నింద పడ్డాక చెల్లి పెళ్లి చేయలేరు ఏ తండ్రి తన కూతురు పెళ్లి ఇలా చేయాలని కోరుకోవడం పరిస్థితులకు తలవంచడం మానవ జీవితంలో తప్పనిసరి ఈ పెళ్లి మన కుటుంబ సభ్యులందరికీ ఇష్టమేనని జడ్జి గారితో చెబుతారు ఇమ్మోరల్ గా ప్రారంభమైన ఈ కేసు మోరల్ గా మారి పెళ్లితో సుఖాంతం అవుతోంది కనుక ఈ కేసుని ఎక్సెప్షనల్ గా తీసుకుని కొట్టివేయడం జరిగింది మీ టైం బాలేదా నువ్వు ఏం ఐడియా వేసినా అది రివర్స్ అవుతున్నది ఇదేందన్నావు గడియారం మార్చినా కదా ఇక నా టైం బాగుంటుంది శ్రీషా ఈ పెళ్లికి నువ్వు మనస్ఫూర్తిగా ఒప్పుకున్నావా ఆ ఏడుకుండల వాడే ఇప్పుడు మన ఇద్దరి మధ్య ఉన్న జడ్జి నీ ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరగదా చె మీరు దేవుణ్ణి అన్నారు కానీ నేను ఆ దేవుణ్ణి సాక్షిగా అనుకుని మీరు మారని ఈ పెళ్లి చేసుకుంటున్నాను ఆయన లేకుండా ఏంటి పిట్టపురం సిగరెట్ మరణ ముందు అస్సలు నేను తాను అది ఒకటే నువ్వు నాకు ఇచ్చే మర్యాద బుద్ధి లేని కాడిదే ఏంటి పిట్టపురం నా మ్యారేజా సిస్టర్ మ్యారేజ్ అయిపోయిన వెంటనే నా మ్యారేజ్ చేస్తారు ఫాదర్ ఆ నీ దరిద్ర ముఖానికి అదే తక్కువ కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా పిఠాపురం ఎక్కడికి ఆయన క్షమాపణ చెప్పి తీసుకొస్తాను వెళ్తున్నాను శుభం అయ్యా లగ్నపత్రికి చదవమంటారా చదవటానికే కదండి వచ్చేదే చదవడు సార్ నీ చదువుతాను పంపించారు చదువమ్మా చంద్రమానే నామ సంవత్సరం మార్గశిర శుద్ధ దశమి ఆదివారం ఉదయం పదకొండు గంటల ఒక్క నిమిషంలో శ్రీ చంద్రకాంత్ గారి ఏకైక పుత్రిక శిరీషను చిరంజీవి సింధు మామగారైన శివాజీకి ఇచ్చి వివాహం చేటకు పెద్దలు నిశ్చయించిన శుభలగ్న పత్రిక మంగళం మహర్షి సమయానికి వచ్చావు పెద్దదానివి ముందు పదిహేనేళ్లుగా ఆ బిడ్డను పెంచిన చేతులతో అక్షింతలు బాబు తప్పు చేయని నా కొడుకుని డబ్బు కోసం జైల్లో పెట్టించాడు ఇదిగో లాయరు ఈ ఇల్లు దేవాలయం ఈ కడపలో కల్లుడు గారు పెట్టలేవు నిజంగా దేవుడు ఉంటే దేవుడుతున్న కన్నీటికి ఇలా ఉంటే ఈ లగ్గం జరగదు లాయర్లు ఇన్నాళ్లు నన్ను హింస పెట్టారు నిన్ను చూసి పగలుబడి నవ్వే అవకాశం నాకు మానబంధం చేసిన వాళ్ళను అపర గాంధ్రీలన్నావు డబ్బు కోసం ఆ డబ్బు నువ్వు వాడుకున్న జీవితాల్లా మూలపడి మూలుగుతోంది తిను అన్నమెందుకు ఆ డబ్బే తిను నన్ను పిచ్చిదాన్ని చేసి కోర్టులో ఇష్టం వచ్చినట్టు వాదించినప్పుడు లేని భయం బెంగా ఇప్పుడెందుకు వచ్చాయి ప్రియురాలి ముందు ఒక పేదరాలు తెప్పించిందనా లగ్న మీద ఆమె కన్నీళ్లు పడి రాసిన లగ్నం జరిగిపోతుందనా లు కావాలి న్యాయమే కావాలనే తాపత్ర నా అక్కకు నువ్వు ఇచ్చిన వరమేమిటి మరణం మన రక్తంతో నీ పాదాలు కడిగింది ఏం చేశావా ఆవిడకు నువ్వు ధర్మం రోడ్డు మీద పిచ్చుకున్న కలిచే కలిసి చెప్పారు అప్పుడు ఏమయ్యాయి నల్లగుడ చట్టున నీ కళ్ళు అయిపోయావా ఈ దేశంలో ఉత్తర భారతం నుంచి దక్షిణ భారతం వరకు ఎంతమంది రాజకీయ నాయకులు మోసం చేయడం లేదు వాళ్ళు కాపాడాలని చూసే న్యాయవాదం ఎంతమంది లేవు కాదని చెప్పు చేతులు జోడిస్తాను మూడంచెల ప్రభుత్వాన్ని మేసే మూడు కంచెలే రాజకీయం చట్టం న్యాయం అవి మూడు కోతులాగా మారిపోయాయి చెడు అనకు చెడు వెనకు చెడు చూడకు అన్న మూడు రీతుల్ని కోతులకు వదిలేసి చెప్పింది వెనకు అంటుంది రాజకీయం పెద్దవాడిని ఏవి అనకు అంటుంది చట్టం ధర్మాన్ని చూడకు అంటుంది న్యాయం ఈ నిజం తెలుసుకునే ఈ పద్ధతిలో పథకాలు నిర్ణయించుకున్న నన్ను ప్రశ్నించే హక్కు నీకు లేదు ఇది మనిద్దరినీ భార్యాభర్తలు చేసే పసుపు కాగితం ఈ పసుపు కాగితానికి నా మెళ్ళ మూడు ముళ్ళు వేయటానికి పుణ్యకార్యం చేస్తానని మాట ఇమ్మని అడగడానికి వచ్చాను నిరపరాధైన రాములమ్మ కొడుకుని విడుదల చేయించి మీరు నిజంగా మారని నిరూపించుకోండి మధ్యలో దావులుంటే ఉంటే దాకా అనుకున్నావు బాడీ మొత్తం కూలింగ్ అవుతుంది దమాక్ సాఫ్ అవుతుంది అవ్వాల నువ్వు బంద్ చేసినవే ఏమునరా ముందక మొత్తం దుష్మన్ లేనాయి మందు జర్ర ఓవర్ అయ్యి కాలం అనుకో వెనక నుంచి శివాజీ వేశాడు ఏం లొల్లి చెప్పే సక చెప్పు నేను ప్రాసిక్యూషన్ వీక్ చేసి కేసు కొట్టేసలా చేస్తానన్నా వినకుండా ఆ బాబ్జీ గారు మరదలు మర్డర్ చేస్తూ శివాజీకి ఇచ్చారు కదా ఏం చేశాడు చూడండి అరే దమాక్ దినాకు భయ పాయింట్ చెప్పు ఆ మద్ర కేసులో అసలు ముద్దాయి నువ్వు రేని కేసు తెరవ తోడుతున్నారు అట్టేట్టయితది పైసలిచ్చినం పైసలు అయిపోయింది కదా ఏటయ్యేది మీ కేసు సుప్రీం కోర్టు దాకా తీసుకెళ్ళచ్చు ఇది న్యాయమయ్య న్యాయం ఎలా ఉండబట్టి మీరు ఎంపీ అయ్యారు దానిపీ పెడతారు ఏం చెయ్యాలో ఆలోచిస్తాను అరే గిదంతా నీ దిక్కేం చైంది నాయనా వాడు తాంబూలాలు తీసుకున్నడే తంబాకు నలిపినట్టు నలిపేస్తాన్నా నువ్వేమను నేనేమోనరా మర్దరా చేసి ఎందుకు మనసు పట్ట దాని మానవంగం చేయనా తపారా అప్పుడు సరే ఇప్పుడు ఏం చేయమంటున్నావు టీకై మర్దరా అయ్యాయి